ఆకాశాన సూర్యుడుండడు సంధ్య వేళకే, చందమామకి రూపముండదు తెల్లవారితే. ఈ మజిలీ మూడు నాళ్ళే ఈ జీవయాత్రలో, ఒక పూటలో నిరాలు పువ్వులెన్నో. నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా. ఎదలోతుల్లో ఒక ముల్లున్నా వికసించాలి ఇక రోజాల, కన్నీటి మీద నావ సాగనేలా. నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా. కొమ్మలు రెమ్మలు గొంతు విప్పిన కొత్త పూల మధుమాసంలో, తొమ్మిది జన్మకు నూరేళ్ళెందుకు రోజే సాలులే. చింతపడే చిలిపి చిలక, చిత్రములే బ్రతుకు నడక. పుట్టే ప్రతి మనిషి కనుమూసే తీరు, మళ్ళీ తన మనిషై ఒడిలోకే చేరు. మమతానురాగ స్వాగతాలు పాడ. నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా. ముళ్ళను పువ్వుగా బాధగా నవ్వుగా మార్చుకున్న ఈ రోజాకి జన్మగంధము ప్రేమ బంధము పోటేసాలులే. పంజరమై బ్రతుకు మిగులు, పావురమై పైకి ఎగురు. మైనా క్షణమైనా పలికిందే భాష, ఉన్నా కలగన్నా ఇడిపోది ఆశ. ఇది రాత కన్న లేదు ఇంత పాడ. నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా. ఎదలోతుల్లో ఒక ముల్లున్నా వికసించాలి ఇక రోజాల, కన్నీటి మీద నావ సాగనేలా. నవ్వవే నవమల్లిక, ఆశలే అందాలుగా.